దేవునికి మహిమ కలుగును గాక. Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యములను సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితం గడుపుతూ యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము కీర్తన గ్రంథము 103వ కీర్తన 2వ వచనము. నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము. తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. యెహోవా యందు ఆనందించు, యెహోవాని ఏడుకో, యెహోవాని ఘనపరచు, యెహోవాని స్తుతించు అని తన ప్రాణంతో తనను తాను చెప్పుకుంటున్నాడు. ఎందుకు అంటే తాను చేసిన ఉపకారములలో దేనిని మరువకము అంటున్నాడు. ఆయన అయితే ఏదైతే ఉపకారం చేశాడో దాన్ని మరువక స్తుతిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఇంకొక అతను కూడా ఉన్నాడు. విస్తారంగా సంపాదించిన వ్యక్తి ఒక అతను ఉన్నాడు. అతను కూడా అంటున్నాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము. ఆయన ప్రాణంతో కూడా తాను సంపాదించింది, ఈ లోకంలో సంపాదించిందంతా కూడా తిను, తాగు, సుఖపడు అంటున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇద్దరు వ్యక్తులు కనపడుతున్నారు. ఒక అతను లోకానికి అనుగుణమైన వ్యక్తి ఒక అతను కనపడుతున్నాడు. ఒక అతను దేవుని చేసిన మేలులు మరవకుండా ఉన్న దావీదు అగపడుతున్నాడు. ఇజ్రాయేలు ప్రజల్ని ఫిలిష్తీయుల చేతుల నుండి కూడా దేవుడు రక్షిస్తాడు. కాబట్టి అన్ని ఏ మేలులు చేసినా కూడా ఆయన తాను చేసిన మేలులకి దావీదు సంతోషిస్తున్నాడు. నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా మరువకము. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన దేవుడు చేసిన ఉపకారాల్ని దేన్ని కూడా దావీదు మరవలేదు.
దేవుడు తాను ఏదైతే చేశాడో ప్రతి ఉపకారానికి కృతజ్ఞతాస్తుతులు చెప్పుకుంటూ తనలో తాను ఆనందం వ్యక్తం చేసుకుంటూ దేవుణ్ణి ఘనపరుస్తూ స్తుతిస్తూ ఉన్నాడు. అలాగే లోకంలో ఉన్న మనిషి కూడా, ఇంకొక మనిషి కూడా ఆయన విస్తారంగా సంపాదించాడు. ఈ లోకంలో ఎన్నో ఎకరాలు కొన్నాడు, డబ్బును సంపాదించాడు, పాలేరును సంపాదించాడు, ఆస్తిని సంపాదించాడు, మేడలు కట్టాడు, మిద్దెలు కట్టాడు. ఆయన అనుకుంటున్నాడు, ఆ మేడలు మిద్దెలు పొలాలు ఆస్తులు చూసుకొని, నా ప్రాణమా తినుము, తాగుము, సంతోషించుమని అతను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ప్రతి విధములో దేవునికి మనం ఎల్లవేళలా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన హృదయాల్లో సంతోషపడుతూ ఉండాలి. ఆయన అనేకమైన మేలులు చేస్తున్నాడు. మనకు ఒక లోను రాకపోతే మేలు చేయనట్లు కాదు. అలాగే మన పిల్లగాడికి ఉద్యోగం రాకపోతే మేలు చేయనట్లు కాదు. అలాగే మన కుటుంబం కొంచెం కష్టాల్లో ఉంటే మేలు చేయనట్లు కాదు. ప్రతి విషయంలోనూ మేలు చేస్తూ ఉంటాడు. అయితే తగిన సమయంలో మేలు చేస్తాడు. ప్రతి విధంలో నీకు బిడ్డల్నిచ్చాడు, అది మేలుకరం కాదా? నీకు మంచి ఆహారాన్ని ఇస్తున్నాడు, మేలుకరం కాదా? బిడ్డలకు మంచి చదువుల్ని ఇస్తున్నాడు, మేలుకరం కాదా? అలాగే నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, మేలుకరం కాదా? నీకు గాలిని ఇస్తున్నాడు, మేలుకరం కాదా? నీరునిస్తున్నాడు, మేలుకరం కాదా? ఈ లోకంలో మనం ప్రాణాలతో ఉన్నామంటే మేలుకరం కాదా? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా దేవుడు మనకు చేస్తున్న మేలులకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిలాగా ఉండాలి. దావీదు లాగు చెల్లిస్తున్నాడు. ఆయన చేసిన మేలులకి మరవకుండా తన ప్రాణముతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా సన్నుతించుము, ఆనందించుము, నా ప్రాణమా స్తుతించు. స్తుతిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు దేవుణ్ణి. మనము కూడా ఈ లోకంలో డబ్బు, పొలాలు, బంగ్లాలు ఇవన్నీ శాశ్వతం కాదు, లయమైపోయాయే. ప్రతి మానవుడు కూడా ఈ భూలోక యాత్ర సాగించవలసిందే. ప్రతి ఒక్కరు కూడా మరణించక తప్పదు. కాబట్టి ఇవన్నీ కూడా తాత్కాలికమైన జీవితానికి నాంది పలికే భూమి మీద వస్తువులు. కానీ పరలోక రాజ్యమైన మనం స్వతంత్రించుకోవాలంటే ఈ భూలోకవాసుల మీద మనం ఇష్టపడకుండా పరలోకం దాని కొరకే మనం ఎదురు చూస్తూ ఉండాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు ఎలాగా తాను చేసిన మేలులకి సంతోషపడుతున్నాడో మనము కూడా దేవుడు మనకన్నీ ఇస్తున్నాడు. మన బిడ్డల్ని ఇస్తున్నాడు, చదువుల్ని ఇస్తున్నాడు, సమస్తం ఇస్తున్నాడు. కనుక మనం కూడా దేవునితో స్తుతించుకోవాలి. ఈ లోక ఆశల కోసం స్తుతించకూడదు, కానీ పరలోక రాజ్యాన్ని చేరుకోనటానికి మనం అందరం కూడా మనము బ్రతికున్నామంటే ఆయన కృపే.
ఆయన కృపలో మనం బ్రతకాలి, ఆయన కాపుదల్లో మనం ఎదగాలి, ఆయన రెక్కల కింద మనం ఉండాలి. మనం ఎల్లవేళలా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిలాగా ఉండాలి. అందుకే నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా మరవకము. మనం దేన్ని కూడా మరవకూడదు. ఆయన చేసిన ఉపకారాలు దేన్ని కూడా మనం మరవకూడదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోక భూలోక యాత్ర సాగిస్తున్న మనమందరము కూడా ఆయన చేసిన ఉపకారాల్ని మరవక ఎల్లవేళలా ఆయనకి కృతజ్ఞతాబద్ధులమై ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయన. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుల్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయన, దావీదు ఎలా అయితే నా ప్రాణమా సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకము అంటున్నాడు. నాయన, ఎన్నో మా మేలులు మాకు చేస్తున్నావు నా తండ్రి. మాకు బిడ్డల్ని ఇస్తున్నావు, ఆహారాన్ని ఇస్తున్నావు, నీరునిస్తున్నావు, మంచి నాయన కాపుదల్లో బ్రతుకుటకు నీ కృపను దయచేస్తున్నావు నాయ తండ్రి. ఎల్లవేళ నీకు కృతజ్ఞత తెలుపుకునే వారి భాగ్యాన్ని మాకు కలిగించే కృపను దయచేన తండ్రి. మా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచి వాక్యానుసారంగా నడుచుకుంటూ నా తండ్రి నిన్ను ఘనపరిచేవారిలాగా, నిన్ను మహిమపరిచేవారిలాగా, నిన్ను స్తుతించి ఆరాధించేవారిలాగా నీ కృపా కాపుదల మాపై మోపునా తండ్రి. దావీదు ఎలా అయితే నిన్ను వేడుకొని స్తుతిస్తున్నాడో అలాగూ కూడా మేము వేడుకొని స్తుతించులాగా నీ కృపను దయచే నా తండ్రి. ఇదిగో నాయన, వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను నా తండ్రి నాయన ఆశీర్వదించు, వారిని ముట్టు నాయన. వారి పట్ల నాయన నీ కృపా కాపుదల మెండుగా ఉంచి ఎల్లవేళలా వాళ్ళను కూడా నీ నామాన్ని స్తుతించే కృపను ధన్యతను చేకూర్చు నా తండ్రి. అట్టి కృప మనమందరము కూడా నా తండ్రి నిన్ను స్తుతించుటకు భాగ్యము కలిగిస్తున్న నీకు నాయన ఎల్లవేళలా మేము కృతజ్ఞతబద్ధులమై ఉండేలాగా నీ కృపను దయచేనా తండ్రి. ఇదిగో నాయన, ప్రతి విషయంలో మాకు ప్రాణాన్ని నీరుని ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు నాయన నీవే ఘనత మహిమ ప్రభావములు పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి, దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.